హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కవర్లో ఉన్న బాక్స్ తీసి ఓపెన్ చేశాడు. అందులో ఉన్న వస్తువు చూడగానే మహా షాక్ అయింది. మామయ్య అంటూ ఆశ్చర్యంగా చూసింది. సుబ్బు తన భార్య వైపు చూశాడు. వెంటనే నవ్వుతూ ముందుకు వచ్చి ఇద్దరు చేతులతో మహా మెడలో నెక్లెస్ వేశారు. అక్కడ ఉన్న ఎవ్వరికీ సౌండ్ లేదు. షాక్లో ఉన్నారు. తేరుకోవటానికి 2 నిమిషాలు పట్టింది. రే సుబ్బు, నీ మేనకోడలికి నెక్లెస్ చేయించావా? ఎంతరా అది? ఎన్ని కాసుల బంగారం? నవ్వుతూ అడిగింది ఒక పెద్దావిడ. పెద్దమ్మ, 4 కాసులు పడింది. నా శక్తి కొలది పెట్టాను. అయినా ఇప్పుడు పెట్టకపోతే ఇంకెప్పుడు పెడతాను? నాకు నా బిడ్డలు ఎంతో నా మేనకోడలే అంతే. నా కూతురు ఫంక్షన్కి నా బావ బంగారం పెట్టాడు. మా బావకి ఏం కావాలి? నా అక్కా చెల్లెళ్ళు అందరూ వచ్చి వెళ్ళటం తప్ప నా కూతురికి కనీసం బట్టలైనా కొనలేదు. కానీ నా అక్క బావ అలా కాదు. వాళ్ళకి ఉన్నా లేకపోయినా పెట్టడంలో మాత్రం వెనకడుగు వేయరు అని సుబ్బు అనగానే విమల అక్కా చెల్లెళ్ళందరూ సుబ్బు వైపు చూసి మూతి తిప్పుకున్నారు. చూసావా అక్క, వాడి కూతురికి మనం ఏం పెట్టలేదు అని ఎలా దెప్పి పొడిచాడో కోపంగా అంది సుబ్బు. కోపంగా అంది సుబ్బు పెద్ద చెల్లి. సుబ్బుకి ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు. చూశాను. ఇక్కడ ఏం మాట్లాడకు. మనం ఏమాత్రం వాడినా గొడవ అవుతుంది. ఎందుకు వచ్చిన పెంట? అందరి దృష్టిలో చెడ్డవాళ్ళమవుతాం. కాసేపు మౌనంగా ఉండు. ఆ విమల సుబ్బు ఇద్దరూ ఒక్కటే. మనమే ఏరుసువాళ్ళం అని మూతి తిప్పుకుంది సుబ్బు పెద్దక్క. సుబ్బు వాళ్ళ అక్క ఇద్దరు చెల్లెళ్ళు తమ స్వార్థమే చూసుకుంటారు. నా సంసారం, నా ఇల్లు, నా పిల్లలు తప్ప వాళ్ళకి ఇంకా ఎవ్వరికి ఏ గొడవ అనవసరం. కానీ సుబ్బు విమల అలా కాదు. వాళ్ళ ముగ్గురిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు ఉంటారు. డబ్బు గురించి వెనుకాడరు. పైగా సుభాష్ విమలకి చెవిలీల దగ్గర నుంచి పట్టీల వరకు, ఏసీ దగ్గర నుంచి వాషింగ్ మిషన్ వరకు అన్నీ కొనటంలో విమల అంటే వాళ్ళకి అస్సలు గిట్టదు. ఏంట్రా నాకు తెలియకుండా ఇది ఎప్పుడు చేయించావ్? నవ్వుతూ అడిగింది విమల. మీ మర్దలు వల్ల అమ్మ చేత చేయించింది అక్క. నేను సగమే ఇచ్చాను డబ్బులు. కానీ మీ మర్దలు తన తెలివితేటలతో ఇలా నెక్లెస్ చేయించింది అని సుబ్బు అనగానే విమలకి విషయం అర్థమైంది. ఏంటి మర్దలు అప్పు చేశావా ఏంటి? లేదు వదినా, పిల్లలు చిన్నప్పటి ఉంగరాలు చెవిలీలు ఉన్నాయి. అవన్నీ ఇచ్చేయగా మన చేతి డబ్బులు 1,00,000 పడ్డాయి అంతే. నేనేమీ అప్పు చేయలేదు. మీ తమ్ముడు నా చేతికి 50,000 ఇచ్చాడు. అమ్మ నాకు మిగిలిన డబ్బులు ఇచ్చింది అనగానే విమల మరుపురాని ఇద్దరినీ మెచ్చుకుంది.
ఏంటి బావా, నెక్లెస్ నచ్చిందా లేదా? నవ్వుతూ అడిగాడు సుబ్బు. ఎందుకురా అంత ఖర్చు నీకు? ఆడపిల్లలున్నారు కదా, వాడు ఉచితంగా డబ్బులు ఖర్చు పెట్టే రకమా? రేపు నువ్వు వాడి పిల్లలకి నెక్లెస్ కొంటావు కదా బావా, అందుకే తెలివిగా చేయించాడు అంది సుబ్బు చెల్లి. ఆ మాటకి సుబ్బు ఏం మాట్లాడలేదు. నేను పెట్టినా పెట్టకపోయినా మీ అన్నయ్య పెడతాడమ్మా, అందరికీ మీలాంటి మంచి మనసు ఉండదు కదా అని నవ్వుతూ సుభాష్ అనగానే సుబ్బు చెల్లి ముఖం మార్చేసింది. నెక్లెస్ మహాకి బాగా నచ్చింది. తనకు నచ్చినట్టు సింపుల్గా డిజైన్ చేయించాడు సుబ్బు. మామయ్య, నెక్లెస్ చాలా బాగుంది. అమ్మయ్య, నీకు నచ్చిందంటే మీ అత్త పాస్ అయినట్టే అని సుబ్బు అనగానే అందరూ ఒక్కటే నవ్వు. మహాకి నచ్చటం అంటే నిజంగానే మాటలు కాదు. తనకి హెవీగా రెడీ అవ్వటం, వర్క్ చీరలు, జ్యువెలరీ ఇవన్నీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపదు. ఒకవేళ చీర కట్టుకున్నా సింపుల్గా క్లాస్గా ఉండాలి. తన టేస్ట్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఒక పట్టాన ఏదీ నచ్చదు. విమల బట్టలు కొన్నా నచ్చలేదు అంటూ 2-3 సార్లు షాప్కి తిప్పుతుంది. అందరూ మహాకి అక్షింతలు వేసి ఆశీర్వదించారు. వచ్చిన వాళ్ళ అందరికీ భోజనం వడ్డించే పనిలో పడ్డారు సుబ్బు ఇంకా సుభాష్. మహాకి కాస్త తలనొప్పిగా ఉందని తన రూమ్కి వచ్చి కూర్చుంది. మహా అంటూ లోపలికి వచ్చింది లక్ష్మి. ఏంటి వదిన? ఫోన్ రెండుసార్లు మోగింది, ఎవరో చూడని మహా చేతికి ఫోన్తో పాటు జ్యూస్ గ్లాస్ ఇచ్చి బయటికి వెళ్ళింది లక్ష్మి. ఫోన్ కేసు చూసిన మహా ముందు జ్యూస్ తాగి నెంబర్ చూసింది. సూర్య దగ్గర నుంచి మిస్డ్ కాల్స్ చూడగానే షాక్ అయింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేసింది. హలో హలో సూర్య గారు. ఏంటి మహా బిజీనా అంటూ బయటికి వచ్చి పందిట్లో కూర్చున్నాడు. అవునండి, ఇంట్లో అందరు బంధువులు ఉన్నారు, హడావిడిగా ఉంది, ఇప్పుడే లోపలికి వచ్చాను. అవునా, మాటేంటి నీరసంగా వస్తుంది, ఏం తినలేదా అని చుట్టూ చూశాడు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండటం చూసి మనసులోనే ఊపిరి పీల్చుకున్నాడు సూర్య. లేదండి, ఇప్పటి వరకు ఫోటోగ్రాఫర్ ఫోటోలు, వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేయటం సరిపోయింది. ఇప్పుడే వదిన జ్యూస్ ఇచ్చింది. ఒక పావుగంట ఆగి భోజనం చేస్తాను. మీరేమన్నా తిన్నారా లేదా? సేమ్ అక్కడ నీకు ఎలా ఉందో ఇక్కడ నా పరిస్థితి అలానే ఉంది. ఇంకా ఏం పెట్టలేదు, ఆకలిగా ఉంది అన్నాడు. అయ్యో, అత్తమ్మని అడగండి, భోజనం పెడుతుంది. తింటాను. నువ్వు ఇప్పుడు చీరలో ఉన్నావా? అవునండి. సరే సెల్ఫీ తీసి పంపించు చూస్తానని సూర్య అనగానే మహా చిన్నగా నవ్వింది. సరే పంపిస్తానంది. తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాలేదు మహాకి. ఏదో తెలియని కంగారు, సంతోషం, అలజడి ఆమె మనసులో చోటు చేసుకుంది. ఇంకేంటి మహా విషయాలు?
నాన్న ఏం చేస్తున్నారు? బయట భోజనాల దగ్గర ఉన్నారు. ఇవ్వనా నాన్నకి? లేదు, మామయ్యతో సాయంత్రం మాట్లాడతాను. సరే జాగ్రత్త, ఉంటాను అని సూర్య ఫోన్ పెట్టేయగానే మహా ఆలోచనలో మునిగింది. ఏంటి ఈయన పట్టుమని 10 నిమిషాలు కూడా మాట్లాడరు, రాత్రి చాలాసేపు మాట్లాడారు కదా, ఇప్పుడేమైంది అనుకుని మనసులోనే బాధపడింది. ఫోన్ పెట్టేసిన సూర్య లోపలికి వచ్చాడు. రే సూర్య. ఏంటన్నయ్య? ఒక్కసారి డెకరేషన్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వు. సరే అన్నయ్య, నీ ఫోన్కి పంపిస్తానని నెంబర్ సెండ్ చేసి రూమ్కి వచ్చాడు. ఏదో తెలియని కోపం, నిస్సహాయతతో బెడ్ మీద కూర్చున్నాడు. ఇల్లంతా హడావిడిగా ఉంది. దేవి, వీరేశం తాలూకు చుట్టాలు అందరూ రాత్రే వచ్చారు. నైట్ నుంచి సూర్య మనసులో ఏదోలా ఉంది. ఏదో ఫోన్ చేయాలి, మాట్లాడాలి, లేకపోతే బాగోదు అన్న ఉద్దేశంతో మహాకి ఫోన్ చేస్తున్నాడు. కానీ తెలియకుండానే ఆమెకి కనెక్ట్ అవుతున్నాడు. అది తన మనసుకి తెలుస్తుంది కానీ ఏం చేయలేకపోతున్నాడు. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు? నీ గురించి మీ ఓనర్ వచ్చారు, బయటికి రా అంది దేవి. అమ్మ అంటూ బాధగా చూశాడు. ఏంట్రా అలా ఉన్నావు? కోపంగా అంది దేవి. సూర్య ఎందుకు బాధపడుతున్నాడో ఆమెకి తెలుసు. తల్లి కోపంగా వచ్చేసరికి కామ్గా బయటికి వెళ్ళాడు. ఏంటో వీడు.